ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తీసుకొని
మీ ఫోనే బాగుందిగా.
స్టార్ట్ చేయనా?
आप बात करने का नहीं, बात कर सकता।
ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత మన గౌరవనీయులు మన మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా ఈ అన్నం ఫౌండేషన్లో అభాగ్యులందరికీ పండ్లు, బ్రెడ్ దానం చేయటం జరిగింది. మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఇలా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఆయన గారు ఏ ఆర్భాటం లేకుండా జన్మదినం ఆర్భాటం చేయొద్దని చెప్పారు. కానీ మా వంతు చేయాలనిపించి ఈ అన్నం ఫౌండేషన్లో ఈ అభాగ్యులందరికీ పండ్లు పంచడం జరిగింది. మన జిల్లాని ఇంత ఘనంగా అభివృద్ధి చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారు మరెన్నో ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు 72వ జన్మదినం సందర్భంగా ఈ అన్నం ఫౌండేషన్ ఆశ్రమంలో ఈనాడు పగడాల కిషోర్ గారి ఆధ్వర్యంలో పండ్లు, బ్రెడ్లు, కేకు కట్ చేసి ఈ అనాథ ఆశ్రమంలో ఉన్న 251 మందికి ఈరోజు పనులు పంచడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఓబీసీఎల్ టౌన్ అధ్యక్షుడు బాణాల లక్ష్మణు, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఎండి ఆసిఫ్ గారు, జిల్లా నాయకులు సముద్రాల శ్రీను గారు, ఇంకా తదితర నాయకులు, దీంతో పాటు అన్నం ఫౌండేషన్ చైర్మన్ అన్నం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఖమ్మం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకంగా స్థానం సంపాదించిన వ్యక్తి, అభివృద్ధి ప్రధాన దాత తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదినం జరుపుకోవటం ఎంతో విశిష్టమైంది. అదేవిధంగా మన ఖమ్మం జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధిలో పదంతో పాటు పాత ఉమ్మడి రాష్ట్రంలో కూడా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మన వ్యవసాయ శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు. తుమ్మల నాగేశ్వరరావు గారికి అష్ట ఆరోగ్యాలతో పాటు భద్రాచలం శ్రీరామచంద్ర గారి ఆశీస్సులతోని ఇట్లా ఎన్నో జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
2 నిమిషాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ శాఖ మాత్యులైనటువంటి గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత వెంటే మేము ఉన్నామని వారి అభిమానులు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మరి వారి 72వ జన్మదిన సందర్భంగా మానవ సేవయే మాధవ సేవ నాడు నిజం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తుమ్మల గారి అభిమానులు, తుమ్మల గారు ఎక్కడుంటే మేము అక్కడుంటామంటారు. మరి అభిమానుల గొప్పతనం అని భావించాలా? మరి ఈ రోజున జన్మదినాన్ని వద్దు జరుపుకోవద్దన్నా కానీ మరి అభిమానుల యొక్క అభిమానంతో మరి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి ఉంటే తెలంగాణ రాష్ట్రం అంతా ఆరోగ్యంగా ఉంటుంది, అష్టైశ్వర్యాలు కలిగి ఉంటారని భావించి ఈ యొక్క దిక్కు మొక్కు లేని, కళ్ళు కాళ్ళు లేని, మాటలు రాని, మచ్చింతలేని 250 మంది సమక్షంలో మరి పండ్లు, పాలు, డబల్ రొట్లు మరి జన్మదిన సందర్భంగా ఈ యొక్క దిక్కులేని వారే దేవుడని ఆ దేవుడికే నైవేద్యం పెడుతున్నటువంటి అభిమానుల యొక్క గొప్పతనం. వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు మరి శెట్టి రంగారావు గారు, ఈ కార్యక్రమం మొత్తం కూడా పగడాల కిషోర్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా నాయకులు ఆసిఫ్ గారు, మరి సముద్రాల వారు, బాణాల వారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా అన్నం ఫౌండేషన్ పేరు పేరున పాదవందనం చేస్తుంది. మీ అందరి సహాయ సహకారాలతోటి ఇక్కడ దిక్కుమొక్కు లేని వారు నివసిస్తున్నారు. ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడే మరి దేవుడికే నైవేద్యం పెడుతున్న మీ అందరి ఖమ్మం జిల్లా మానవత్వానికి నేను పాదవందనం చేస్తున్నాను. ధన్యవాదములు, ధన్యవాదములు.
ఈరోజు ఖమ్మం జిల్లా సమగ్ర అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు పెద్దలు పూజ్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి 72వ జన్మదిన వేడుకలు అన్నం సేవా ఫౌండేషన్ అన్నం శ్రీనివాసరావు గారి ఆశ్రమంలో సుమారు 250 మంది అనాథల మధ్య ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇది ప్రత్యేకంగా ఏ ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మచ్చలేని మహానాయకుడిగా వారు 40 సంవత్సరాల పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవంతో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో మంత్రి పదవులు అనుభవించి పేదలకి మెరుగైన అభివృద్ధి, మెరుగైన సంక్షేమం అందాలి అని ఆలోచించే వ్యక్తుల్లో మొదటివారు మా గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు. 100 సంవత్సరాలకు కూడా ఇప్పుడే ఏ విధంగా చేయాలి అని ఆలోచనతోని, ముందు చూపుతోని అనేక కార్యక్రమాలు చేపట్టి అందరి ముఖ్యమంత్రుల చేత శభాష్ అనిపించుకునే విధంగా ముఖ్యమంత్రులు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారిని అడిగి ఏ విధంగా చేయాలని సలహాలు తీసుకునే విధంగా వారి పరిపాలన ఉంటుంది. వారు మంత్రిగా ఉండటం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. వారి యొక్క ఆధ్వర్యంలో మేము వారి కింద పనిచేయటం మా పూర్వజన సుకృతంగా భావిస్తూ వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, పేద ప్రజలకు మరింత సేవ అందించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు గత 3 రోజులుగా ఎటువంటి ఆర్భాటాలు, అంగు కార్యక్రమాలు చేయొద్దు, నా పేరు మీద పుట్టినరోజుల పేరుతోని ఎటువంటి ఖర్చు పెట్టొద్దని చెప్పేసి వారు చెప్తున్నా కూడా ఈ జిల్లా ప్రజలు వారి మీద ఉన్న ప్రేమతోని, అభిమానంతోని ఈ జిల్లా ప్రజలందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరొకసారి తుమ్మల నాగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతోని వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం మొత్తం కూడా మా అన్నగారు పగడాల కిషోర్ నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శెట్టి రంగారావు గారు, మహమ్మద్ అష్రీఫ్ గారు, అదేవిధంగా ఇతర జిల్లా కాంగ్రెస్ నాయకులు సముద్ర శ్రీనివాసరావు గారు అందరూ విచ్చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.